కర్నూలు ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ఠాగూర్ సినిమా సీన్ రిపీట్ అయింది. ఇక డెంగ్యూ జ్వరం వచ్చిందని ఎనిమిదేళ్ల రోషన్ను కిమ్స్ హాస్పిటల్లో చేరితే శవాన్ని అప్పగిస్తున్నారంటూ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ట్రీట్మెంట్ పేరుతో ఆరు లక్షల యాభై వేల బిల్ చేసింది ఆసుపత్రి సిబ్బంది. ఆసుపత్రిలో ఆరు రోజులు ట్రీట్మెంట్ చేసి అడ్మిట్ అయిన రోజునే చనిపోయాడంటూ హాస్పిటల్ సిబ్బంది రిపోర్ట్ ఇచ్చిందని బాలుడి కుటుంబ సభ్యులు వివరించారు. ట్రీట్మెంట్ పేరుతో తమను మోసం చేసి తమ బిడ్డ చావుకు కారణమయ్యారంటూ బాలుడి బంధువులు ఆరోపిస్తున్నారు.
ఉండాలి ఉండాలి.
एक बच्चे से कैसे जीना मैं?
బయట బయట रोना को रोना
रो नको, रो नको, रो नको, बैठ.
जरा नसीब में ये क्या करना?
अल्लाह रो नको.
जान बोल को तोड़ खाते थे वजन को लाई करे जाती वो
क्या हुआ माँ?
क्या बोल को बात करूँ मैं, क्या बोल को बोलो जन्नी मैं नाकू अल्लाह.
पहले मालूम.
मेरे बच्चे ने इसको कैसे
बोलेंगे नहीं मालूम है।
सो गई कैसे जीना मैं मेरे बच्चे ने दो बच्चे अच्छे मिलते.
బయట हसीना, బయట हसीना.
బయట బయట జర బయట బయట బయట.
पानी पिलाओ, पानी पिलाओ.